ప్రజలు ఎన్నుకునేది ఒక రాజకీయ నాయకుడిని మంచి పనులు చేయడం కోసం. ఎవరన్నా చిన్న చిన్న తప్పులు చేసినా ఆ క్షమించే గుణం ఉండాలి. కానీ రాజకీయ నాయకుడే నా దగ్గర అధికారం ఉంది, నా దగ్గర పోలీసుల వ్యవస్థ ఉంది, నా దగ్గర రెవెన్యూ ఉంది, నేను చెప్పిందే నడవాలి అనేటువంటిది అది ధైర్యవంతుడు చేసే పని అంటే కాదు, మూర్ఖుడు చేసేటువంటి పని అని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉంటాను. ఇప్పుడు ఆయనకు పోయేటువంటి లాభం, ఆయనకు వచ్చే లాభం ఏంటి, జరిగే నష్టం ఏంటి? అది ఒక ప్రభుత్వ రంగ సంస్థ, గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది, అక్కడ కట్టుకుంటారు. అది డబ్బులు ఫేస్ వైజ్గా 10 కోట్లు, 20 కోట్లు, 25 కోట్లు, 30 కోట్లు ఎంత అవసరం వాళ్ళు ఇస్తారు. దాంట్లో తప్పే ఉంది, నాకు అర్థం కాదు. సో ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు. ఏదో నేనేదో పైనుంచి దిగొచ్చాను, నేను చెప్పిందే జరగాల, వేరే వాళ్ళు చేస్తే జరగకూడదా అనుకుంటే అవన్నీ తాత్కాలికమే, అవన్నీ శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీకి 300 మంది ఎంపీలు ఉన్నారు సుమారుగా. 15 నుంచి 18 రాష్ట్రాల్లో వాళ్ళకి ముఖ్యమంత్రులు ఉన్నారు, కేంద్రం ప్రభుత్వం అంతా. వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఆఫీసే ఢిల్లీలో ఎకరంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చిన్న మచిలీపట్నానికి 2 ఎకరాల భవనం అవసరం అని చెప్పేసి ఈ నాయకులు ఆలోచించుకోవాలని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తాను. అదే ఇంకొక ఎకరాన్ని తీసి మీలాంటి కమ్యూనిటీ వాళ్ళకి ఒక 20 సెంట్లు 20 సెంట్లు ఇచ్చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీస్కి అలాంటి భవనాలు వస్తాయి కదా. ఆ ఆలోచన ఉండాలి అనేటువంటి విషయాన్ని మాత్రమే నేను ఇక్కడ వ్యక్తపరుస్తున్నాను అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, అభివృద్ధి చెందే విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ సమాజం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. నీతి నిజాయితీతోటి, క్రమశిక్షణతోటి ఒక రాజకీయ నాయకుడిని మీరు ఆశీర్వదిస్తే ఆ సమాజం బాగుపడుద్ది, ఆ కాన్స్టిట్యున్సీ బాగుపడుద్ది. దానికి తగ్గట్టుగా మీ యొక్క దీవెనలు మాపై ఉండాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరి సోదరుల బ్రాహ్మణులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఆ కమ్యూనిటీ హాల్ తప్పకుండా చేద్దాం. అదే రకంగా 5 ఎకరాల సంగతి కూడా చూద్దాం, ఆ పాప ఎడ్యుకేషన్ కూడా చూద్దాం. ఇంకా మిగిలిన ఏదైనా ఉన్నటువంటి ఇష్యూస్లో కూడా మీలో నేను కూడా ఒకళ్ళుగా ఉండి మరి అవన్నీ డెవలప్మెంట్ యాక్టివిటీలో చేద్దాం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను